మీడియా మిత్రులందరికీ నమస్కారము, జై శ్రీరామ్. మిత్రులారా, ఈరోజు భారతదేశంలో పవిత్రమైనటువంటి పార్లమెంట్ వ్యవస్థ ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లకు ఒక మంచి అవకాశం వచ్చింది. దేశం కోసము, ధర్మం కోసము, దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసము పూర్తి స్థాయిలో పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు భారత భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజలు గెలవబోతున్నారు. ప్రజల గెలిపే నరేంద్ర మోదీ గారి గెలుపు. కాబట్టి ఈరోజు ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు పూర్తి స్థాయిలో ఒక నిర్ణయానికి వచ్చి ఇంత పెద్ద భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి, అన్ని విధాలుగా కాపాడుతున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించి పెద్దపల్లి పార్లమెంటులో అరవై సంవత్సరాల నుండి వెనుకబడిపోయినటువంటి పనులని, అభివృద్ధి కానటువంటి పనులని, అభివృద్ధికి నోచుక నోచుకోలేనటువంటి ఈ పెద్దపల్లి పార్లమెంటు పార్లమెంటు ఏరియాని అభివృద్ధి చేసుకోవడానికి పెద్దపల్లి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించి పూర్తి స్థాయిలో ఈ పెద్దపల్లి నుండి లోక్సభకు పంపించిన వెంటనే వెనుకబడిపోయినటువంటి అరవై సంవత్సరాల అభివృద్ధిని పూర్తి స్థాయిలో నేను ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తా. ఎందుకంటే మిత్రులారా, ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఎన్నో పనులు వెనుకబడిపోయి ఉన్నాయి. ఒక రకంగా చూడాలంటే సింగరేణి ప్రాంతము ఏడు నియోజకవర్గాలలో ఐదు నియోజకవర్గాలు పూర్తిగా సింగరేణి ప్రాంతం. సింగరేణి ప్రాంతంలో సింగరేణి సోదరులు, సింగరేణి కార్మికులు గత అరవై సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కోసం కావచ్చు, సింగరేణి కార్మికుల సొంతింటి పథకం కోసం కావచ్చు, ఇన్ని ఇబ్బందులతోని బాధపడుతున్నటువంటి కార్మికులని నేను భారతీయ జనతా పార్టీ లోక్సభ సభ్యులు ఉంటా కాబట్టి, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో అధికారంలో ఉంటుంది కాబట్టి వంద శాతము ఈ పనులు నేను చేసి పెట్టగలుగుతా. అంతేకాదు, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి, రెనోవేషన్ చేయడానికి నేను పూర్తి బాధ్యత తీసుకుంటా. అంతేకాదు, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి పేద నిరుద్యోగ నిరుద్యోగ యువకులకు పూర్తి స్థాయిలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము ఏ స్కీమ్లు అయితే భారత గవర్నమెంట్ పక్షాన ఉన్నాయో అవన్నీ నేను ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయిస్తా. అంతేకాదు మిత్రులారా, ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో అరవై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ ఏ మాత్రం కూడా పట్టించుకొని పట్టించుకోలేదు. ఒక మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తీసుకురాలేదు. కాబట్టి నేను mining engineering college D G M S approval ఉన్నటువంటి కాలేజీని తీసుకొస్తా. అంతేకాదు మిత్రులారా, ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు నివసిస్తున్నారు. ఆ ప్రాంతంలో కేంద్రీయ విద్యాలయాలు కానీ నవోదయ విద్యాలయాలు కానీ వందకు వంద శాతం తీసుకొస్తా. కాబట్టి ఇంత పెద్ద పెద్దపల్లి పార్లమెంటు పరిధిని అన్యాయానికి గురి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అన్యాయానికి గురి చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఈ పార్టీలకు ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఓటు అడగడానికి హక్కు లేదు. దానికి కారణము ఈరోజు వివేక్ వెంకటస్వామి అనేటువంటి ఒక మూర్ఖుడు, అతడు నలభై సంవత్సరాల నుండి అతని కుటుంబము ఇక్కడ రాజరిక పరి పరిపాలన చేస్తున్నారు. రాజరిక పరిపాలన చేస్తూ అభివృద్ధికి అడ్డం పడుతున్నారు. ఓటర్లని మోసం చేసి ఓటు దోసుకుంటున్నారు. అంతేకాదు, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఏ దళిత వర్గాలు ఉన్నాయో లోకల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గాన్ని మోసం చేస్తున్నారు. లోకల్లో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని మోసం చేస్తున్నారు. లోకల్లో ఉన్నటువంటి నేతకాని సామాజిక వర్గాన్ని మోసం చేస్తూ కుటుంబ పాలన చేస్తున్నారు. తండ్రి ముప్పై ఏళ్ళు, కొడుకులు పదేళ్ల నుండి. ఇప్పుడు వినోద్ వచ్చి బెల్లంపల్లి ఎమ్మెల్యే, వివేక్ వచ్చి చెన్నూరు ఎమ్మెల్యే, వివేక్ కొడుకు ఈరోజు పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అట. అంతేకాదు, రేపు ఎన్నికల తర్వాత వివేక్ అనేటువంటి వ్యక్తి మళ్ళా మంత్రి కావాలంటాడు. అంతేకాదు, వివేక్ యొక్క అన్నోదు గారి కూతురు రేపు బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యే అట. వివేక్ ఇంకో కొడుకు రేపు ధరంపూర్ నుంచి ఎమ్మెల్యే అట. అంటే ఈ ప్రజాస్వామిక దేశంలో రాజరిక కుటుంబ పాలన చేస్తుంటే నేను పెద్దపల్లి ప్రజలని అప్పీల్ చేస్తున్నా, ఇంత పెద్ద ప్రాంతేతరుడు, నాన్ లోకల్, ఈ నాన్ లోకల్ వ్యక్తిని తరిమి కొట్టాలి. లోకల్ గా మేము ఇక్కడ బ్రతుకుతున్నాం. ఇక్కడ మా కుమార్ అనే నా అన్న అవుతాడు, ఇక్కడ నాకు ఆ బండారు కనుకైనా బావ అవుతాడు, ఇక్కడ దుర్గం నర్సైనా చుట్టమవుతాడు. ఈ వివేక్ వెంకటస్వామి అనే కుటుంబానికి ఇక్కడ నుంచి చుట్టాలు ఉన్నారా అని నేను అడుగుతున్నా. అంతేకాదు, వివేక్ వెంకటస్వామి అనేటువంటి కుటుంబానికి ఈ లోకల్లో ఉన్నటువంటి దళితులు ఎందుకు ఓటేయాలి? మాదిగ సామాజిక వర్గం నుంచి అమ్మాయిని చేసుకున్నాడా? చేసుకోలేదు. మాల సామాజిక వర్గం నుంచి కొడుకు బిడ్డను చేసిండా? చేసుకోలేదు. నేతకాని నుంచి చేసిండా? చేయలేదు.
కాబట్టి మిత్రులారా, ఇక్కడి ప్రజలు ఆలోచించాలి, ప్రజలు గెలవాలి, ప్రజాస్వామ్యం కాపాడబడాలి, కుటుంబ పాలనని తరిమి కొట్టాలని భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలని అప్పీల్ చేస్తున్నా, మీరందరూ ప్రజాస్వామిక వాదులుగా మీరే ఈ యొక్క దేశాన్ని కాపాడేటువంటి నరేంద్ర మోదీని, ఈ పెద్దపల్లి పార్లమెంటుని కాపాడండి, ప్రజాస్వామ్యాన్ని బతికించండి. కుటుంబ పాలన చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామిని తరిమి కొట్టండి. రాబోయే రోజులలో సామాజిక న్యాయాన్ని అందించండి. రాబోయే రోజులలో అరవై సంవత్సరాల నుండి అభివృద్ధికు నోచుకోనటువంటి పెద్దపల్లి పార్లమెంటుని అభివృద్ధి చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి, నన్ను ఆశీర్వదించండి. నరేంద్ర మోదీని మరొక్కసారి మూడోసారి దేశ రక్షణ కోసం, ధర్మం కోసం ప్రధానమంత్రి చేయాలని నేను పెద్దపల్లి పార్లమెంటు ప్రజలని అప్పీల్ చేస్తూ, కోరుతూ నేను ప్రార్థిస్తున్నా మిత్రులారా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.